నమస్కారం, డి న్యూస్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. భారతదేశ అభివృద్ధి కోసం దిశానిర్దేశం చేసి పనిచేసిన వ్యక్తి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, కలెక్టర్ తమీమ్ అన్సారియా కొనియాడారు. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా నెల్లూరు బస్టాండ్ హోటల్ కోలాస్ వద్ద గల ఆయన విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
Okay sir.
కార్మిక శాఖ, వ్యవసాయ శాఖ, రక్షణ శాఖ మంత్రిగా బాధ్యతలను నిర్వహించి ప్రజల మన్ననలు పొందారని ఎమ్మెల్యే అన్నారు. నేటి తరం బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను కొనసాగించేందుకు ముందుకు సాగాలని అన్నారు. భారతదేశ జనాభాను దృష్టిలో ఉంచుకొని పేదరికం నిర్మూలించడం కోసం ఆనాడు ఆహార భద్రత కోసం ఫుడ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన వ్యక్తి జగజ్జీవన్ రావు అని తెలిపారు. అలాంటి మహానుభావుడికి ప్రభుత్వాలు విస్మరిస్తున్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్రానికి లేఖ రాసి బాబు జగజ్జీవన్ రావుకు భారతరత్న ఇప్పించేందుకు కృషి చేయాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు బ్రహ్మయ్య మాదిగ విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో joint collector R Gopalakrishna, D R O Chinnabobulesu, mayor Gangada Sujatha, commissioner doctor Koduru Venkateswararao, social welfare D D Lakshmanayak, M R P S నాయకులు ఆనంద మాదిగ, సృజన్ మాదిగ, తిరువీధుల బాబు మాదిగ, జిల్లా అధికారులు, దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మన ఒంగోలు టౌన్లో ఆయన విగ్రహానికి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. ఆయన బీహార్లో జన్మించి చిన్నప్పుడే కుల వివక్ష ప్రాబ్లంని ఎదుర్కొన్నప్పటికీ ధైర్యంగా నిలబడి సామాజిక న్యాయం కోసం ఆయన పోరాడి, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధిలో అగ్రికల్చర్ మినిస్టర్గా, డిఫెన్స్ మినిస్టర్గా రాష్ట్రం కోసం, మన దేశం కోసం ఎన్నో సేవలు చేశారు. ఆయన చేసిన మంచి పనిని, ఆయన చేసిన త్యాగాన్ని ఈరోజు మనం ప్రతి ఒక్కరూ కూడా స్మరించుకుంటున్నాము. ఆయన జీవితాన్ని మనం ప్రతి ఒక్కరూ కూడా స్ఫూర్తిగా తీసుకుని సమాజంలో సోషల్ జస్టిస్ కోసం, సోషల్ ఈక్వాలిటీ కోసం ప్రతి ఒక్కరూ కూడా.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఒంగోలు హెడ్ క్వార్టర్స్లో కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేటు, ఇతర నాయకులందరూ ఆయన ఘన నివాళులు అర్పించాము. బాబు డాక్టర్ జగ్జీవన్ రామ్ గారు ఒక దళిత లీడరే కాకుండా ఆయన ఒక దేశ లీడరు. ఆయన ఎప్పుడో బిఏ చదువుకొని దాని తర్వాత ఇండియాకి ఫస్ట్ లా మినిస్టర్ అయ్యి అనేక portfolios, agriculture portfolio, telecom portfolio, దాని తర్వాత డిఫెన్స్ పోర్ట్ఫోలియో అన్నీ చేశారు. ఆయన చాలా సమర్థంగా ఒక మంత్రి మంత్రి పదవిని.
అయితే వారు సుదీర్ఘంగా అతి చిన్న వయసులో రాజకీయాలకు రావడము, దాదాపుగా ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో అనేక పదవులను అధిరోహించి అన్ని పదవులకి కూడా న్యాయం చేసినటువంటి ఏకైక నాయకుడిగా బాబు జగజీవనరావు గారి గురించి చెప్పుకోవచ్చు. మొట్టమొదటిసారిగా ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రక్షణ మంత్రిగా ఉండేటప్పుడు ఇండో పాకిస్తాన్ యుద్ధం సమయంలో కూడా వారు చాలా బాగా పనిచేశారని మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే వ్యవసాయ నీటి నీటిపారుదల శాఖ మినిస్టర్గా ఉండేటప్పుడైతే అనేక సంస్కరణలు వ్యవసాయంలో తీసుకురావడము, అలాగే ప్రజలందరికీ కూడా అందుబాటులో అన్ని రకాల కార్మిక మినిస్టర్గా ఉండేటప్పుడు కూడా అనేక రకాల సంస్కరణలు తీసుకురావడం అన్ని వారికి మంచి పేరు తీసుకురావడం జరిగిందండి. మనము కూడా వారి యొక్క జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి నేటి నాయకులు కూడా.
బాబు జగ్జీవన్ రామ్, బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి మనం దళితులకు రెండు కళ్ళు అంటాం, కానీ ఈ దేశానికి రెండు కళ్ళు లాంటి వాళ్ళు. ఈ దేశంలో ఉండబడినటువంటి అసమానతలు పోవాలని, ఈ దేశంలో ఉండబడినటువంటి అంటరాంతనం రూపుమాపాలని, ఈ దేశంలో ఉన్నటువంటి ఉండబడినటువంటి ఒక సామాజిక న్యాయ సూత్రాన్ని ఈ దేశానికి నిలిచినటువంటి నిలువెత్తు నిదర్శనాలు బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అయితే ఇదే క్రమంలో బాబు జగ్జీవన్ రామ్ ఆయన ఇందాక సోదరులు చెప్పినట్టు కార్మిక శాఖ మంత్రిగాను, వ్యవసాయ శాఖ మంత్రిగాను, రక్షణ శాఖ మంత్రిగాను, అదేవిధంగా అన్ని రకాల శాఖలని నిర్వహించి సమర్థవంతమైనటువంటి రాజకీయ దురంధరుడిగా పేరుగాంచినటువంటి జగ్జీవన్ రామ్ గారిని ఈరోజు భారతదేశం ఆయనకి అనుకున్నంత స్థాయిలో గౌరవాన్ని ఇవ్వడంలో కొంత వెనకబడిందని చెప్పని చెప్పి సందర్భంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇంత అత్యున్నతమైన సేవలు అందించినటువంటి జగ్జీవన్ రామ్ గారికి గతంలో కూడా ఇప్పుడు ఉండబడినటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వమే రెండు వేల రెండులో.
డాక్టర్ బాబు జగ్జీవనరావు గారి నూట పద్దెనిమిది జయంతి సందర్భంగా గవర్నమెంట్ ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జన్మదిన శుభాకాంక్షలు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, డాక్టర్ బాబు జగ్జీవనరావు గారు ఒక పేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి, ఈ భారతదేశానికి ప్రధానమంత్రి స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి జగజ్జీవనరావు గారు. అలాంటి వ్యక్తి ఈ దేశాన్ని కాపాడటంలో కూడా కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి ఆయన జగజ్జీవనరావు గారు అని చెప్పని తెలియజేసుకుంటూ, ఈరోజు దళిత